హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న G M R farming and vlog channel. మనమైతే ఇప్పుడు చింతామణి సంతకైతే వచ్చాము. చూడొచ్చు, ఇక్కడైతే మంచి జాతి ఆవునైతే తీసి కట్టేసి పెట్టినారు. చూడొచ్చు, ఆవు అయితే చాలా బాగుంది. ఈ ఆవునైతే తీసి కట్టేసి పెట్టినది ఒక లక్ష యాభై ఐదు వేలకి అయితే తీసుకున్నారంట. One lakh fifty five thousand రూపీస్కి అయితే తీసుకున్నామని చెప్తున్నారు. అప్పుడే వీడియో అయితే తీసుకున్నాను, అప్పుడైతే ఇన్ఫర్మేషన్ అయితే అడిగినాను. దూడ అయితే ఈయనైంది. చూడొచ్చు, దూడ అయితే ఇక్కడ ఉంది. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఆవు అయితే బాగుంది, చూడొచ్చు. బొగ్గుల కింద కూడా పాలు అయితే బాగా దించింది, పాలు అయితే బాగా పిండింది అని చెప్తున్నారు. సరే, ఆవును ఫుల్ అయితే చూడొచ్చు.
చూడు, ఇట్లా ఇంకోటి వచ్చింది. ఇట్లాది చూడు, ఇప్పుడు ఒకటి వచ్చింది.
ఇట్లాదా?
నువ్వు చూసినప్పుడు ఎన్ని ఉండే?
ఇది మీదేనా? నా ఇదేం రేట్ అయ్యా?
ఇది ఒక లక్ష అరవై ఒక వెయ్యి.
ఒక లక్ష అరవై ఒక వెయ్యి. పొల్లు
ఆ?
పొల్లు పొల్లు
పళ్ళు రెండు పళ్ళు.
చూడొచ్చు, ఆవు అయితే బాగుంది, ఎక్సలెంట్ ఆవు. ఇలాంటి ఆవులు కావాలనుకుంటే మాత్రం ఆదివారం మార్నింగ్ ఇక్కడికైతే వస్తే మంచి జాతి ఆవులు చిక్కుతాయి. ఆదివారం మార్నింగే ఐదున్నరకి లేదా ఆరు గంటలకైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడైతే తీసుకోవచ్చు. అన్న వాళ్ళు అయితే తీసుకున్నదంట ఒక లక్ష యాభై ఐదు వేలు అయితే అయింది అని చెప్తున్నారు. అక్కడ నిలబడుకున్నారు చూడండి అన్న వాళ్ళే. ఆవు అయితే బాగుంది. పాలు అయితే పన్నెండు పదమూడు లీటర్లు అయితే ఒక పూటకైతే పిండొచ్చుని అయితే చెప్తున్నారు. అక్కడ టవాల్ వేసుకోండి చూడండి, ఆవు వెనకాల అన్న అన్న వాళ్ళు అయితే చిన్నది. అక్కడ టవాల్ వేసుకోండి అన్న, అన్న వాళ్ళే తీసుకోండి. ఆవు అయితే బాగుంది, మంచి ఆవు అయితే వస్తాయి. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడి అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఈ మూడు ఆవులు అయితే అన్న వాళ్ళు తీసుకునేది. ఇంకా చాలా ఆవులు అయితే వచ్చినాయి. మనమైతే వెళ్ళి ఇన్ఫర్మేషన్ అయితే అడిగి తెలుసుకుందాము.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం రేట్ చెప్పినా అది?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. పొల్లు రెండు పొల్లు.
రెండు పళ్ళు.
చూడొచ్చు, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. రెండు పొల్లు అంట. ఆ పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేసిన?
ఒక ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది. చూడొచ్చు, మిల్క్ అయితే ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే వేయచ్చు అని చెప్తున్నారు. చూడొచ్చు, మిల్క్ అయితే ఎనిమిది. ఆవు అయితే బాగుంది, పొదుగైతే బాగా దించింది చూడొచ్చు. Subbu S R K low cost sixty five thousand and seventy thousand rupees. నా లో కాస్ట్ ఆవులు కూడా చూపిస్తాను. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి సెవెంటీ థౌజండ్ రూపీస్లో కూడా చిక్కుతాయి. కొద్దిగా పాలు అయితే తక్కువ వస్తాయి. ఆవుల దగ్గర కూడా వెళ్ళి అయితే చూపిస్తాను. ఈ వారం కూడా ఆవులు అయితే చాలా వచ్చినాయి. చాలా ఆవులు అయితే సేల్స్ కూడా అయిపోయినాయి. మంచి క్వాలిటీ ఆవులు అయితే వచ్చినాయి. ఫుల్ ఇలా లైన్కి అయితే ఉంటాయి. మనకి ఏ ఆవు కావాలో వాటిని చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వ్యూస్ కూడా చాలా తక్కువ పోతున్నాయి లైక్స్ తక్కువ రావడం వల్ల. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఏం చెప్తారనా? వంద మూవత్తు. చూడొచ్చు, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఆవు అయితే భారీగా అయితే ఉంది, పొద్దుగైతే భారీగా దించింది చూడొచ్చు. చూడొచ్చు, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. అన్న వాళ్ళ తెచ్చిండేది.
రేట్లు అనేవి ఫైనల్ కాదండి, బేరం అనేది ఉంటాయి. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. రేట్లు అనేవి ఫైనల్ కాదండి, బేరం అనేది ఉంటాయి.
కామల ముప్పై ముప్పై అమ్ముతాడు తీరా రే ఉన్ని రే వేలు వేలు తెల్లారి నుంచి అరవై ఐదు చెప్తాను చూడలేదు.
చూడండి, జెర్సీ జెర్సీ క్రాస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ పక్క ఉన్న ఆవులంతా తీసి కట్టేసి పెట్టిన ఆవులు చూడొచ్చు. ఈ ఆవులంతా కూడా తీసి కట్టేసి పెట్టిన ఆవులు, మంచి క్వాలిటీ ఆవులు అయితే ఉన్నాయి. ఆవులు తీసుకోవాలంటే మాత్రం నా రిక్వెస్ట్ ఏమంటే ఆదివారము I five thirty లేదా సిక్స్కి అయితే ఇక్కడికైతే వస్తే మంచి ఆవులు అయితే ఉంటాయి. మనం చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. చూడొచ్చు, దుళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడే. ఈయన దుళ్ళు చిన్నవి గన. ఏం చెప్తున్నారు నా ఇదే?
డెబ్బై ఐదు చెప్తాడు.
డెబ్బై ఐదు. పొల్లు నాగడ. సుబ్బు ఎస్ఆర్కే అన్న చూడండి అన్న, ఇదైతే డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు. సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. నేగడంట, పొల్లు పొల్లు నేగడ. చూడొచ్చు, యాభై అయితే సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. శివ హాయ్ హాయ్ అన్న. ఆవులు అయితే మంచి మంచి ఆవులు అయితే వచ్చినాయి. అన్న వాళ్ళు అయితే sixty five thousand to seventy thousand rupees ఆవులు అయితే కావాలన్నారు కాబట్టి కొద్దిగా అయితే వస్తున్నాను.
ప్లీజ్ వీడియో కొద్దిగా షేక్ అయ్యుండొచ్చు, అర్థం చేసుకుంటారు అని అయితే ఆశిస్తున్నాను. కొద్దిగా వీడియో అయితే షేక్ అయింది. ప్లీజ్ వీడియో కొద్దిగా షేక్ అయ్యుండొచ్చు, అర్థం చేసుకుంటారు అని అయితే ఆశిస్తున్నాను. ఏం చెప్తున్నారు నా ఇది?
ಮನೆಗೆ ಇರೋ ಹಾಲು ಕರೀಲಿ ಬಿಡು, ಬ್ಯಾಡ ಬಿಡೋಣ, ಮನೆ ಮನೆಗೆ ಹಾಲು ಕರೀಲಿ.
మళ్ళీ నాగరాజా కామెంట్ చేసినారు, ఏ విలేజ్ బ్రో ఆ సంత అన్న? ఇదైతే చింతామణి సంత. ఇక్కడైతే ప్రతి సండే అయితే సంత జరుగుతుంది, ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంది. ఇదైతే చాలా పెద్ద సంత మరియు ఫేమస్ సంత. ఇక్కడికైతే చాలా రాష్ట్రాల నుంచి అయితే వచ్చి చూసి తీసుకొని వెళ్తే వెళ్తుంటారు బేర్మాడి. అయితే చాలా భారీ సంత. మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకొని వెళ్తుంటారు. మహారాష్ట్ర, తెలంగాణ, తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక మంచి జాతి ఆవులు చిక్కుతాయి. కొద్దిగా లో కాస్ట్ ఆవులు, ఎనుములు, ఎద్దులు, దూళ్ళు, మంచి జాతి దూళ్ళు కూడా చిక్కుతాయి. అయితే కర్ణాటక రాష్ట్రం Chikballapur district, Chintamani town and village. మీరైతే మ్యాప్లో కూడా వెళ్ళి chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే చూపిస్తుంది, చూడొచ్చు. ఇదైతే చిక్బల్లాపూర్ డిస్టిక్ అన్న. శివ చోటు అన్న అడుగుతున్నారు అన్న, ముర్ర జాతి దూడలు లేవా అన్న? మళ్ళీ Nagaraja, oh thank you bro. Shiva అన్న కామెంట్ చేయను, ముర్ర జాతి దూడలు నా ఎనుముల సంత అయితే ఇక్కడే ఉంది పక్కలోనే, వెళ్తున్నాను చూద్దాము. ఎనుములు అయితే వస్తున్నాయి, దూళ్ళు కూడా అప్పుడప్పుడు అయితే చూసినట్లు గ్యాప్ వెళ్తున్నాను, చూసి చూద్దాము. చూడొచ్చు, ఎనుములు అయితే వచ్చినాయి.
ఎనుములు అయితే చాలా వస్తుండే, సేల్స్ అయితే అయిపోయినట్లున్నాయి. అప్పుడే టైం అయితే అయింది కాబట్టి. సందులో అంతా ఎవరన్నా కొనాలనుకుంటే మాత్రం మార్నింగ్ వస్తేనే మంచివి చిక్కుతాయి. టైం గడిచే కొద్దీ కొద్దిగా సేల్స్ అయితే అయిపోతుంటాయి. ఏం రేట్ చెప్తున్నారు నాది?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. చూడండి, ఎనుము అయితే సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. ఎనుము దూళ్ళు అయితే ఇక్కడైతే నాకైతే కనిపించడం లేదన్న. ఎనుములు అయితే ఉన్నాయి, కొద్దిగా క్రాస్ ఎనుములు ఉన్నాయి, నాటి ఎనుములు ఉన్నాయి.
అబ్బాయి గారు ఫోన్ వేసా?
ఇంకా ఆ పక్కంతా కూడా తీసి అయితే కట్టేసి పెట్టినారు. అవి తీసి కట్టేసి పెట్టినదా లేదు కట్టేసి పెట్టినారో తెలియదు. ఎనుము దూళ్ళు కూడా ఉన్నాయి. దూళ్ళ దగ్గరికి అయితే వెళ్దాము. ముర్జా దూళ్ళు ఉన్నాయో లేదో తెలుసుకుందాము. రాజేష్ అని అడుగుతున్నారు, top breed cow twenty five to thirty litres milk cow price. నా ట్వంటీ ఫైవ్ టు థర్టీ అంటే ఉన్నాయి ఆవులైతే. ఫస్ట్లో చూపించినాము కూడా అన్న వాళ్ళే చెప్పినారు, పూటకైతే పదహైదు లీటర్లు ఆ మధ్య అయితే చెప్పినారు. ఫస్ట్ లైవ్ లైవ్ ఇచ్చినప్పుడే చూపించిన ఆవు, లేదంటే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడొచ్చు. అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు, పదమూడు లీటర్లు అయితే వేయొచ్చు అయితే చెప్తున్నారు అన్న వాళ్ళు. పూటకి పదమూడు పదమూడు అన్నా కూడా ఇరవై ఆరు లీటర్లు అవుతుంది. అన్న వాళ్ళు అయితే ఒక లక్ష యాభై ఐదు వేలకి అయితే తీసుకున్నారంట. ఒకసారి వీడియో మీరైతే మళ్ళీ కూడా చూడొచ్చు, Live video స్టార్టింగ్లోనే ఉంది. లేదంటే సాయంత్రము లేదంటే రేపు మార్నింగ్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను, వీడియోలో కూడా చూడొచ్చు మీరైతే. మంచి టాప్ బ్రీడ్లు అయితే కూడా వచ్చినాయి. బ్రీడ్ బట్టి అయితే రేట్ అయితే డిపెండ్ అవుతుంది కదన్న. రేట్లు అయితే కొద్దిగా ఎక్కువ అయితే ఉంటాయి, రెండు లక్షల వరకు అయితే ఉంటాయి, రెండు రెండున్నర లక్షలు కూడా ఉంటుంది. క్వాలిటీ బట్టి అయితే రేట్ అయితే డిపెండ్ అవుతుంది. సాయి కుమార్ కెల్లా అన్నాడు, కెల్లా హాయ్ హాయ్ అన్న. అన్న ప్రైజ్ ఇంగ్లీష్ బటావో.
నలభై ఐదు.
నా క్వాలిటీ బ్రీడ్ అంటే fif one lakh fifty thousand rupees to two lakhs two lakhs fifty thousand depend on breed.
బ్రీడ్ మీద అయితే డిపెండ్ అవుతుంది. రేట్ అనేది ఫైనల్ రేట్లు కాదు, డిపెండ్ ఆన్ బ్రీడ్స్. ముర్ర జాతి ఎనిమిదిలు అయితే ఇక్కడైతే లేదన్న, బహుశా వచ్చింది లేదు అనుకుంటున్నాను నేనైతే. రేట్లు అనేవి బ్రీడ్ మీద, ఆవు పొల్లు మీద, ఆవు జాతి మీద అయితే డిపెండ్ అవుతుంది కాబట్టి కన్ఫామ్గా రేట్లు అయితే చెప్పలేమన్నా. పాలు కూడా కన్ఫామ్గా ఎవరు ఇంత ఇస్తుంది అనేది చెప్పలేము, అది మనము చూసుకునే దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. మనం ఆవుకి ఇచ్చే ఫీడింగ్ మీద, ఆవును చూసుకున్న దాని మీద కూడా డిపెండ్ అవుతాయి. అది మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడైతే తీసుకోవచ్చు. నా వైట్ ఫేస్ కౌ అయితే ఇక్కడే ఉంది చూడొచ్చు. కిషోర్ జీ అన్న అయితే అడిగినారు అన్న వైట్ ఫేస్ క్లాఫ్ are cow అని. చూడొచ్చు అన్న, ఇక్కడైతే వైట్ ఫేస్ అయితే ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తారన్న ఇది? యాభై యాభై వేలు. పొల్లు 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 ఇక్కడ పంట పాలు ఇది పాలు. నా ఎన్ని పిండుతా ఉంది? పది లీటర్లు ఇస్తాను. చూడొచ్చు, అయితే యాభై వేలు చెప్తున్నారు. ఇప్పుడైతే పాలు అయితే పిండుతా ఉంది. మిల్క్ అయితే దినంకైతే పది లీటర్లు అయితే పిండుతుందంట. పూటకైతే ఐదు లీటర్లు అయితే ఇస్తా ఉంది నేను చెప్తున్నారు. వన్ టైంకి అయితే ఫైవ్ లీటర్స్ అయితే ఇస్తా ఉంది నేను చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆవులంతా కొద్దిగా లో కాస్ట్ ప్రైస్ ఆవులు. ఏం చెప్తున్నారు నా ఇది? ఏం రేట్ చెప్తున్నారా? నలభై ఐదు. హాలు
ಹಾಲು ಮೂರು ತೋಟಲ್ಲಿ ಬರ್ತದೆ, ಆರಾರು ಲೀಟ್ರ್.
ఆరు ఆరు లీటర్లు. చూడండి, నలభై ఐదు వేలు చెప్తున్నారు. పాలు అయితే ఆరు లీటర్లు అయితే ఇస్తుందంట. పూటకైతే మూడు మూడు లీటర్లు ఉన్నాయి చెప్తున్నారు. యూట్యూబ్ చూడొచ్చు జెర్సీ. ప్లీజ్ ఒక లైక్ చేయండి, వ్యూస్ పోవడం లేదు. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. My humble request, please like చేయండి. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ అయితే చేయండి. రాజేష్ అన్న హిందీ లాంగ్వేజ్ వీడియో బనావో. నా సారీ అన్న, హిందీ అయితే నాకైతే రాదు. ఇంగ్లీషు లైట్ లైట్గా, కన్నడ, తెలుగు ఈ మూడు లాంగ్వేజ్లు అయితే మేనేజ్ చేస్తానన్న. హిందీ అయితే నాకైతే రాదు, నేర్చుకోవాలని అయితే ట్రై చేస్తున్నా.
మీకైతే అర్థం అవడం కోసం అయితే ఇంగ్లీష్లో అయితే రేట్ అయితే చెప్తున్నా. చాలా మంది అయితే ఆల్రెడీ ముందు కూడా కామెంట్లు అయితే చేసినారు హిందీ లాంగ్వేజ్లో అయితే వీడియో చేయమని. నాకైతే హిందీ రాదు కాబట్టి నేనైతే చేయలేకపోయాను. అన్న H F cross bulls bull HF cross bulls కూడా ఉన్నాయన్న. ఆ సంత అయితే కొద్దిగా ఆ పక్క అయితే ఉంది. మనమైతే ఇప్పుడు లో కాస్ట్ ఆవుల దగ్గర అయితే ఉన్నాము. ఇవి ఎట్లా అంటే సపరేట్ సపరేట్ సపరేట్గా లేవు, ఒకేతా ఉన్నాయి. కొద్ది కొద్దిగా పక్క పక్కలోనే ఉంటాయి. ఇప్పుడైతే దూళ్ళ సంత దగ్గరికి అయితే వచ్చాము. దూళ్ళ సంత అయితే సపరేట్ లైవ్ అయితే ఇస్తాను, చూడొచ్చు దూళ్ళ సంత లైవ్ కూడా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అందరికీ. దూళ్ళ సంత దగ్గరికి అయితే వచ్చాము. దూళ్ళ సంత అయితే సపరేట్ లైవ్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. కొద్దిగా రష్ అయితే ఉంది. Thank you so much అందరికీ. Thank you for watching, thank you for all. Comment చేయని వాళ్ళందరికీ thanks అయితే తెలియజేసుకుంటున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళు కూడా thanks. Okay, thank you for watching, thank you so much అందరికీ. ప్లీజ్ లైక్ అయితే చేయండి.